జై శ్రీరామ్. హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos.
గుడిలో ఈరోజు గోపూజ జరుగుతుంది చూడండి. ఇవే మా ఆవులు, చాలా క్యూట్గా ఉన్నాయి. కనుమ రోజున చేస్తాము ఇది. మీ అందరూ చూడండి.
విన్నారుగా మా నిత్య చెప్పింది. పిల్లలకు మనం ఇప్పుడు ఏమి నేర్పించక్కర్లేదండి, అన్నీ వాళ్ళే చెప్పేస్తూ ఉంటారు. చక్కగా తనే మైక్ తీసుకొని చెప్పేసింది. ఇక ప్రతి సంవత్సరము సంక్రాంతి పండుగ మరుసటి రోజు కనుమ రోజు అందరము కలిసి రామాలయం దగ్గర ఆవులకి పూజ చేస్తాము. మనకి గ్రామాల్లో రైతువారి కుటుంబాల్లో కనుమ రోజున పశువుల్ని శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకాలు రాసి అలంకరించి ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకోవడం అనేది మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. అయితే పిల్లలందరూ ఉద్యోగాల రీత్యా చదువుల రీత్యా అటు ఇటు వెళ్ళిపోవటంతో ఉన్న పెద్దవాళ్ళకి కొంచెం పశుపోషణ భారమైపోయి పెంచలేకపోతున్నారు. అందుకని ఆ సంప్రదాయాన్ని పోనీయకుండా అందరం కలిసి ఇలా గుడి దగ్గర ఆవుల్ని పూజించుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం మేము. ఇప్పుడు గోపూజ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది అందరికీ. కానీ మన పెద్దవాళ్ళు మాత్రం ఎప్పటి నుంచో పశు సంపదని లక్ష్మీదేవి స్వరూపంగానే భావించేవారు, అలాగే పూజించేవారు. పశువులను కూడా అంత ప్రేమగా చూసుకునేవాళ్ళు. మనకి గ్రామాల్లో ఏది జరిగినా కూడా చక్కగా న్యాచురల్గా ఉంటుందండి, ఆర్టిఫిషియల్గా ఉండదు. చక్కగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి పాల్గొంటారు, సరదా సరదాగా ఉంటుందన్నమాట. మనకి కనుమ రోజు గంగిరెద్దు మేళం వస్తుంటుంది కదా, టయానికి గంగిరెద్దు వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళ మేళం కూడా కాసేపు విందాం మనం పూజ చూస్తూ.
పంతులు గారి దగ్గరుండి వేదమంత్రాలతో అందరి చేత చక్కగా గోమాతకు పూజ చేపించినారు. అలాగే గోమాతకి నూతన వస్త్రాలు సమర్పించి ధూపదీప నైవేద్యాలు అన్నీ ఇచ్చుకొని హారతలు ఇచ్చుకున్నాము. రామాలయం కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అందుకని ఆ గోపాలకృష్ణుడినే బయటికి తీసుకొచ్చి పూజ చేసామన్నమాట. అందరము గుడి ఎప్పుడు పూర్తయ్యి రాముల వారి ప్రతిష్ట ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. అందరం కూడా గుడి పనులు చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి. తర్వాత అందరము 3 ప్రదక్షిణలు చేసుకున్నాము. మనకి ఆవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తే సర్వదేవతల చుట్టూ ప్రదక్షిణ చేసినంత ఫలితం ఉంటుందట. అలాగే ఆవు చుట్టూ కనుక 5 ప్రదక్షిణలు చేస్తే సాక్షాత్తు భూదేవి చుట్టూ తిరిగినంత ఫలితం ఉంటుందట. అంతటి మహత్యం ఉంది మన ఆవులకి. అందరం ప్రదక్షిణలు పూర్తి చేసుకొని పూజారి గారు ఇచ్చిన తీర్థప్రసాదాలను స్వీకరించాము. తర్వాత మనకి ఆగస్టు 22న అయోధ్యలో రామప్రతిష్ఠ జరగబోతుంది కదా, ఆ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు మా రామాలయానికి కూడా వచ్చాయి. ఆ అక్షింతల్ని పూజారి గారు అందరికీ అక్కడే ఇచ్చారనమాట. అందరం ఆ అక్షింతలు తీసుకున్నాము.
మా అత్త శివకుమారి వీడియోస్కి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. మీరు మాత్రం మా అత్తని హ్యాపీ చేయండి. Thank you.